Hi friends, welcome to Blessy Bangaram. మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి విద్యార్థులకు సంబంధించి విద్యార్థుల తల్లుల ఖాతాల్లో తల్లికి వందనం పథకంపై డబ్బులైతే వేయబోతున్నారండి. సో మీ అకౌంట్లో డబ్బులు రావాలి అంటే ఇలా తప్పకుండా చేయాల్సిందే అంటూ మన యొక్క ఏపీ ప్రభుత్వం వారు ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే విడుదల చేశారు. పూర్తి వివరాలు నేను మీకు తెలియజేస్తాను. మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి చిన్న అప్డేట్ ఎప్పటికప్పుడు నేను మీకు తెలియజేస్తూ ఉంటాను. కూటమి ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్లో అధికారంలోకి వచ్చిన వేళ ఇచ్చిన సూపర్ 6 హామీల అమలుకు సిద్ధమవుతోంది. జూన్ 12 నుంచి పాఠశాలలు తిరిగి తెరుచుకోనున్న నేపథ్యంలో విద్యార్థుల తల్లుల ఖాతాలో ఆర్థిక సాయం జమ చేయే విధంగా చర్యలు చేపడుతోంది. ఈ పథకం కింద విద్యార్థుల తల్లుల ఖాతాల్లో 15,000 రూపాయలు నగదు నేరుగా బ్యాంకు ఖాతాల్లో జమ చేయనుంది ప్రభుత్వం. తల్లికి వందనంపై బిగ్ అప్డేట్. 15,000 రూపాయలు మీ ఖాతాల్లో అయితే జమ కావాలి అంటే మీరు ఇలా తప్పకుండా చేయాల్సిందే. ఈ మొత్తం పొందాలంటే కొన్ని ముఖ్యమైన నిబంధనలు తప్పనిసరి. తల్లులకు నిధులు అందాలంటే విద్యార్థుల తల్లుల బ్యాంకు ఖాతా ఆధార్ నంబర్తో లింక్ చేసుకొని NPCI link అనేది చేసుకొని ఉండాలి. లేదంటే తిరస్కరించబడే అవకాశం ఉందని అధికారులు స్పష్టం చేస్తున్నారు. జూన్ 5వ తేదీలోపు ఆధార్ NPCI link అనేది ప్రక్రియ పూర్తి చేయాలి. ఇందుకోసం పోస్టల్ శాఖ, గ్రామ వార్డు సచివాలయ సిబ్బంది, బ్యాంకు అధికారులు సహకరిస్తున్నారని ప్రభుత్వం ప్రకటించింది. అందుకే విద్యార్థుల తల్లులు వెంటనే తమ అకౌంట్లు ఈ రెండు సంస్థలలో లింక్ అయి ఉన్నాయో లేదో తనిఖీ చేసుకోవాలి. ఎవరి బ్యాంకు ఖాతాలో ఆధార్ మరియు NPCI లింక్తో లేవో అలాంటి వారికి తల్లికి వందనం నిధులు జమ కావడం లేదని అధికారులు హెచ్చరిస్తున్నారు. తల్లులకు ఈ ప్రక్రియ పూర్తి చేయడంలో ఎలాంటి ఇబ్బందులు ఎదురుకాకుండా ఉండేందుకు పోస్టాఫీసులు, సచివాలయాలు, బ్యాంకులు ప్రత్యేకంగా సహాయాన్ని అందిస్తున్నాయి. ప్రభుత్వం అందుబాటులో ఉన్న అన్ని శాఖలతో కలిసి సాయం అందిస్తుంది. సో మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి విద్యార్థులకు సంబంధించి ఎవరైతే విద్యార్థులు 1వ తరగతి నుంచి ఇంటర్ సెకండ్ ఇయర్ వరకు చదువుకుంటూ ఉన్నారో వారికి మన యొక్క ఏపీ ప్రభుత్వం వారు ఈ పథకాన్ని తీసుకువచ్చారండి. గతంలో చూసుకున్నట్లయితే గనక ammavodi పథకంగా ఉండేది. ఎప్పుడైతే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిందో అప్పుడు ఈ పథకానికి thalliki vandanam పేరుగా మార్చడం జరిగింది. సో అర్హత కలిగిన ప్రతి ఒక్క విద్యార్థి ఖాతాల్లో కూడా 15,000 రూపాయలు జమ చేస్తామని చెప్పడం జరిగింది. గతంలో మనం గనక గమనించినట్లయితే ammavodi పథకానికి ఇంట్లో ఎంతమంది విద్యార్థులు ఉన్నా సరే ఒకరికి మాత్రమే పథకం వర్తించేది. అది కూడా 13,000 రూపాయలు జమ చేసేవాళ్ళు. ఇప్పుడు ఎన్డీఏ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక ఇంట్లో ఎంతమంది విద్యార్థులు చదువుకుంటూ ఉంటారో వారికి ఒక్కొక్కరికి 15,000 రూపాయల చొప్పున జమ చేస్తామని ఎన్నికలలో భాగంగా హామీ ఇవ్వడం జరిగింది. సో మనకు సూపర్ 6 మేనిఫెస్టోలో ముఖ్యమైన పథకం తల్లికి వందనం పథకం. ఈ పథకానికి సంబంధించి ఇంట్లో ఒక విద్యార్థి చదువుకుంటూ ఉంటే 15,000, ఇద్దరు చదువుకుంటూ ఉంటే 30,000, ముగ్గురు చదువుకుంటే 45,000. మొత్తంగా మనకు ఇంట్లో ఎంతమంది విద్యార్థులు ఉన్నా సరే వారికి పథకం వర్తింపజేసేలాగా ఏపీ ప్రభుత్వం వారు చర్యలు తీసుకున్నారు. సో దాదాపుగా మనకు ఈ యొక్క తల్లికి వందనం పథకానికి సంబంధించి 9,400 కోట్ల రూపాయలు కూడా కేటాయించడం జరిగింది. సో మనకు ఇంకా మార్గదర్శకాలు అయితే విడుదల చేయలేదు. కానీ మన యొక్క ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు అర్హత కలిగిన ప్రతి ఒక్క విద్యార్థికి కూడా 75% హాజరు అనేది తప్పనిసరి ఉండాలని చెప్పడం జరిగింది. ఎవరైతే విద్యార్థులు 2024 2025 సంవత్సరానికి గాను మనకు హాజరు కలిగి ఉన్నారో 75% ఆ యొక్క విద్యార్థులకు సంబంధించి మన ఖాతాల్లో అయితే విద్యార్థుల తల్లుల ఖాతాల్లో డబ్బులు అయితే జమ చేస్తారు. అయితే మనం గమనించినట్లయితే కనుక ఇంట్లో ఈ విద్యార్థులకు సంబంధించి ఆల్రెడీ విద్యార్థి తల్లికి సంబంధించిన డాక్యుమెంట్స్, విద్యార్థికి సంబంధించిన డాక్యుమెంట్స్, అలాగే విద్యార్థి తల్లిది, విద్యార్థి యొక్క బయోమెట్రిక్ అనేది కూడా తీసుకోవడం జరిగింది. సో మనకి ఈ యొక్క పథకానికి సంబంధించి ప్రతి ఒక్కటి కూడా అర్హుల జాబితా రెడీ చేయాల్సి ఉంది. సో మనకు జూన్ 5వ తారీఖు లోపల ఎవరైతే విద్యార్థి యొక్క తల్లి ఉన్నారో ఆమె యొక్క బ్యాంక్ అకౌంట్కి ఆధార్ లింక్ చేసి ఉన్నారా లేదా, NPCI mapping అనేది చేసుకుని ఉన్నారా లేదా అనేది కన్ఫర్మ్ చేసుకోవాలి. అలాగే ఆమె బ్యాంక్ అకౌంట్ అనేది రెగ్యులర్గా ఉంటుందా లేదా, అంటే పని చేస్తుందా లేదా అనేది చెక్ చేసుకోవాలి. ఒకవేళ బ్యాంక్ అకౌంట్ మీరు ఇచ్చిన నంబర్ కానీ పని చేయకపోతే డబ్బులు అనేది అకౌంట్లో పడతాయి కానీ మీరు తీసుకోవడానికి ఉండదు. కాబట్టి బ్యాంక్ అనేది రన్నింగ్లో ఉందా లేదా అనేది మీరు చెక్ చేసుకోవాలి. రన్నింగ్లో లేకపోతే కనుక మీరు రెన్యువల్ చేసుకోవాల్సి ఉంటుంది. అలాగే ప్రతి ఒక్క అర్హత కలిగిన విద్యార్థి 5వ తారీఖు లోపలైతే ఇవి చేసుకోవాలండి. సో 5వ తారీఖు మీరు ఇది కంప్లీట్ చేసుకున్న తర్వాత మనకు జూన్ 12వ తారీఖున స్కూల్స్ రీఓపెన్ అవుతాయి కాబట్టి అప్పుడు మనకు డబ్బులు విడుదల చేస్తామని ఏపీ ప్రభుత్వం వారు చెప్పడం జరిగింది. దానికంటే ముందే జూన్ 5 లోపల మీరు ఇవి చేసుకున్నట్లయితే కనుక మీకు అర్హుల జాబితా అనేది జూన్ 6వ తారీఖు పైన విడుదల చేస్తారు. అర్హుల జాబితా విడుదల చేసి మీరు అర్హులైతే కనుక మీ యొక్క తల్లి ఖాతాల్లో 15,000 రూపాయలు అయితే జమ చేయడం జరుగుతుంది. సో అర్హత కలిగిన ప్రతి ఒక్క విద్యార్థి కూడా వారికి బయోమెట్రిక్ అనేది తీసుకున్నారు. కానీ అర్హత కలిగి 75% హాజరు ఉండి మార్గదర్శకాలు ఏమైనా విడుదల చేస్తారా చూసి అర్హులైన ప్రతి ఒక్క విద్యార్థి ఖాతాల్లో కూడా డబ్బులు అనేది జమ చేయడం జరుగుతుంది. సో మనకు జూన్ 12వ తారీఖున స్కూల్స్ అనేది రీఓపెన్ అవుతాయి. అదే రోజు మనకు విద్యార్థి కిట్లను అయితే విడుదల చేస్తారు. సో ఫ్రెండ్స్ చూసారు కదా, ఇదండి మనకు వచ్చినటువంటి లేటెస్ట్ అప్డేట్. మరిన్ని వివరాల కోసం, మరిన్ని అప్డేట్స్ కోసం మన blessy bangaram ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friends. Thank you.